వందే భారత్ మిషన్. వందే భారత్ మిషన్ ద్వారా భారతీయులు విదేశాలకు ఎవరైతే వెళ్ళారో, ఏమైనా పనుల మీద కానీ, వైద్యం కోసం కానీ, టూరిజం కోసం కానీ, పిల్లల్ని చూడటానికి కానీ వీళ్ళందరినీ వెళ్ళారో వీళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చే ప్రోగ్రామ్ అన్నమాట. వీళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చే programme. Vande Bharat Mission is a massive repatriation operation. Vande Bharat Mission is a massive repatriation operation planned by the Indian government. Vande Bharat Mission is a massive repatriation operation planned by the Indian government to bring back stranded Indians. Stranded అంటే అక్కడ ఇరుక్కుపోయిన, STRANDED, stranded అంటే అక్కడ ఇరుక్కుపోయిన Indians. To bring back stranded Indians in different parts of the world. To bring back stranded Indians in different parts of the world. అయితే నేను చెప్పింది మీ అందరికి తెలుసు, ఇప్పుడు నేనేం చెప్పాను మీ అందరికి తెలుసు, కానీ క్వశ్చన్ అది కాదు. వందే భారత్ మిషన్లో కమర్షియల్ ఎయిర్ క్రాఫ్ట్సే కాదు, వందే భారత్ మిషన్లో కమర్షియల్ ఎయిర్ క్రాఫ్ట్సే కాదు, we also use naval ships. We also use naval ships. పడవలను కూడా వాడుతున్నాం అనమాట. Citizens in distress, citizens in distress will be brought back not only by using commercial aircrafts. Citizens in distress will be brought back not only by using commercial aircrafts, but also naval ships. But also naval ships. వీళ్ళు ఎలా వస్తారు తెలుసా? అక్కడ ఇండియన్ ఎంబసీస్ని వీళ్ళు కాంటాక్ట్ చేయాలి. వాళ్ళు ఇండియన్ ఎంబసీస్కి చెప్పాలి ఏ పని మీద వచ్చి ఇరుక్కుపోయారు, అప్పుడు వెనక్కి తీసుకొస్తారు. అండ్ ఈ వందే భారత్ మిషన్లోనే ఒక సపరేట్ ఆపరేషన్ ఉంది, దాని పేరే ఆపరేషన్ సముద్ర సేతు. ఇది నేవీ వాళ్ళు పేరు పెట్టారు దీనికి. వందే భారత్ మిషన్ అనేది బై ఎయిర్ క్రాఫ్ట్స్ అయినా బై నేవల్ షిప్స్ అయినా ఒకటే, కానీ ఆపరేషన్ సముద్ర సేతు అనేది నేవల్ షిప్స్ అన్నమాట. ఈ నేవల్ షిప్స్లో భాగంగా ఇండియా 4 షిప్స్ని పంపించింది. దానిలో ఒక షిప్ ఈరోజు వచ్చినట్టుంది. ఇండియా 4 షిప్స్ని వచ్చి పంపించింది. ఐఎన్ఎస్ జలశ్వ, ఐఎన్ఎస్ మగర్, ఈ రెండు మాల్దీవ్స్కి వెళ్ళాయి. మాల్దీవ్స్లో ఇరుక్కుపోయిన ఇండియన్స్ని తీసుకురావడానికి INS Jalashwa, INS Magar, they both went to Maldives. మాల్దీవ్స్లో ఇరుక్కుపోయిన ఇండియన్స్ని తీసుకురావడానికి. అదేవిధంగా ఐఎన్ఎస్ శార్దూల్, SHARDUL, అదేవిధంగా INS Shardul and INS Airavat, INS Shardul and INS Airavat, ఈ రెండు షిప్స్ యుఏఈకి వెళ్ళాయి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి వెళ్ళాయి అన్నమాట. ఓకే, నేవీ ఈ ఎవాక్యుయేషన్ ఆపరేషన్, దీన్ని ఎవాక్యుయేషన్ ఆపరేషన్ అంటారు. ఎవాక్యుయేషన్ ఆపరేషన్ని ఇండియన్ నేవీ వాళ్ళు సముద్ర సేతు అని పేరు పెట్టారు. సముద్ర సేతు ఆపరేషన్ డిఫరెంట్ కాదు, Samudra Setu operation is a part of Vande Bharat మిషన్లో పార్టే సముద్ర సేతు. కానీ నేవీ వర్షన్ని సముద్ర సేతు అంటారు. అంటే షిప్పులను పంపి తిరిగి రావడాన్ని సముద్ర సేతు అంటారు. So there is a Vande Bharat mission, దానిలో పార్టే ఆపరేషన్ సముద్ర సేతు. కోవిడ్-19 సందర్భంగా, లాక్డౌన్ సందర్భంగా విదేశాలకు వెళ్ళి ఇరుక్కుపోయిన ఇండియన్స్ని తీసుకొచ్చే మిషనే ఈ మిషన్ అన్నమాట.